నా పేరు నాగ్ రజనీ రాజ్ అండి. హైకోర్ట్స్, వేరియస్ హైకోర్ట్స్ అంటే Hyderabad high court, Bengaluru high court, Madras high court, Amaravati A P high court, Bombay high court నందు సీనియర్ అడ్వకేట్గా వర్క్ చేస్తున్నాను. అది నా వృత్తి. పక్కన నా ప్రవృత్తి ఒక ప్యాషన్, కళామ తల్లి పోషించడానికి ఒక ప్యాషన్గా ఫిలిమ్స్లో యాక్ట్ చేస్తున్నాను కూడాను. ఏ దేశమేగినా ఎందు కాలడినా అందందు గలరు మన తెలుగు వాళ్ళన్నమాట. ఈ ప్రపంచంలో ఏ దేశంలో కానీ, ఏ ప్రాంతంలో కానీ, ఏ మూలలో కానీ ఉన్న అందరు తెలుగు వారికి నా అభినందనాలు, అభివందనాలు. విషయానికి వస్తే ఈ మధ్య నేను ల్యాంప్ అన్న హర్రర్ మూవీలో పాత్ర పోషించాను. ఏ పాత్ర అంటే అది హర్రర్ పాత్ర, భూత వైద్యుడు, భయంకరమైన దుస్తులు, భయంకరమైన డైలాగ్సు, భయంకరమైన సన్నివేశాలు, భయంకరమైన టెరిఫైయింగ్, హారిఫైయింగ్ సెట్టింగ్స్లో యాక్ట్ చే నటించాను అన్నమాట. అంటే ఇంత హారిఫైయింగ్ పాత్ర పోషించాలంటే కేవలం డైలాగ్ డెలివరీతో సరిపోదన్నమాట. దానికి హావభావాలు ప్రదర్శించాలి, పాత్ర పో పోషించి దానికి జీవం నింపాలి. అందుకని నేను ఈ పాత్ర పోషించడానికోసమే పాతాళ భైరవిలో ఎస్వి రంగారావు పాత్ర గమనించి ఆయనలో పరకాయ ప్రవేశం చేశాక ఆ స్ఫూర్తితో నటించాను అన్నమాట. ఇది విషయము. ఈ సినిమాలో horror, violence, drama, action, social fantasy, thriller ఇన్ని హంగులతో కూడి నిర్మించారు. ఈ ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో పద్నాలుగో తారీఖు ఈ నెల విడుదలైంది. అది విజయం సాధించింది. ఈ ఈ వార ఈ ఈ మధ్య కర్ణాటకలో కూడా రిలీజ్ అయింది. బెంగళూరులో వచ్చే వారం రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. కుప్పం చిత్తూరు జిల్లాలో రిలీజ్ అవుతుంది. ఎందుకంటే నా మా స్వస్థలం కుప్పం. నేను వృత్తిరీత్యా ఇప్పుడు తాత్కాలికంగా బెంగళూరులో నివసిస్తున్నాను. ఒకటి కాకపోతే ఈ ఈ పాత్ర పోషించిన ఈ పాత్ర పోషించిన దానికి అభిమానించిన అభిమానించారు అందరూ. అందుకని ఈ పిక్చరు విజయవంతం సాధించింది కనుక ప్రేక్షక మహాశయులకు, కళామ తల్లిని ఆరాధించే అభిమానులకు, అభిమాన దేవులకు అందరికీ మరొకసారి నా అభివందనాలు, అభినందనలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.